మేషరాశి. అమ్మ, ఇక మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి నేటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
మేషరాశి వారికి ఈ రోజున ఆకస్మికమైన ఖర్చులు అధికంగా ఉంటాయి. తద్వారా ఖర్చుల్ని నియంత్రించుకోవడానికి ఎక్కువ శాతం కృషి చేస్తారు. అలాగే ఏదైనా లోన్స్ లాంటివి ఉన్నా లేకపోతే ట్యాక్సులు లాంటివి ఉన్నా వాటిని కట్టడానికి ఎక్కువ శాతం కృషి చేస్తారు. వాటికి సంబంధించిన విషయాల్లో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు, అలాగే వృత్తిపరమైన విషయాలకు సంబంధించినవి కూడా ఎక్కువ శాతం మీకు కొంత స్ట్రెస్ అనేది అధికంగా ఉండడం బట్టి కొంత మానసిక చికాకులు అనేవి అధికంగా ఉంటాయి. అంటే వృత్తిపరమైన కొత్త బాధ్యతల వల్ల కావచ్చు, వృత్తిలో కొత్త వ్యక్తుల పరిచయాల వల్ల కావచ్చు, కొంత మానసిక స్థిమితాన్ని కోల్పోయే అవకాశాలను రీత్యా తగిన విధంగా ప్రశాంతతను పెంపొందించుకుంటూ ముందుకు వెళ్ళే ప్రయత్నాలు లాంటివి చేయాలి.
వృషభ రాశి. అమ్మ, ఇక వృషభ రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృషభ రాశి వాళ్ళకి ఆశించిన విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అది ఆర్థిక సంబంధమైన విషయాలు కావచ్చు, అలాగే చిన్ననాటి మిత్రులతో కలయిక కావచ్చు, దూర ప్రదేశాల నుంచి మంచి మంచి వర్తమానాలు అందుకోవడం, ఎదురు చూసిన విషయాలలో ముఖ్యంగా వృత్తికి సంబంధించిన విషయాల్లో కావచ్చు, అలాగే వ్యక్తి మీ యొక్క ముఖ్యుల యొక్క సహకారం మొదలైనవన్నీ కూడా, అంటే చిన్ననాటి మిత్రుల యొక్క సహకారం, నెట్వర్క్ పెంపొందించుకునే విధంగా ముందుకు వెళ్ళడం మొదలైన విషయాల్లో చాలా వరకు మీకు అనుకూలంగా ఉండే అవకాశం అనేది అధికంగా ఉంది. మిత్రులతో కలిసి కొత్త ప్రాజెక్ట్స్ కోసం ఎక్కువ ఆలోచనలు చేస్తారు. కమ్యూనికేషన్ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. చేద్దాం అనుకుంటున్న పనులలో మంచి క్లారిటీతో ముందుకు వెళ్ళడానికి మీరు ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు అధికంగా ఉంటాయి.
మిథున రాశి. అమ్మ, ఇక మిథున రాశి వారికి నేటి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి?
వృత్తిపరమైన విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. వృత్తిలో ఎక్కువ శాతం కష్టం అనేది ఉన్నప్పటికీ కూడా, శ్రమ అధికంగా ఉన్నప్పటికీ కూడా సమయానికి పనులు నిర్వర్తించి, అంటే వాయిదాలు వేయకుండా అనుకున్న పని అనుకున్న సమయంలో పూర్తి చేసినట్లయితే తద్వారా మీకు అనుకూలత అనేది ఏర్పడుతుంది. లేనట్లయితే దానివల్ల కొంత వివాదాల్లాగా, సమయానికి మీరు పనిని ఇవ్వకపోవడం వల్ల పై అధికారులతో ఇబ్బందులు మొదలైనవి ఏర్పడే అవకాశం ఉంది. కనుక సమయానికి పని చేసేసుకొని దాన్ని ఇవ్వడం అనేది, అలాగే దాంతోపాటుగా ఆలస్యాలు ఆటంకాలని నివారించే విధంగా మీరు చర్యలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడం, తద్వారా ఆర్థిక విషయాలు అనుకూలతలని పెంపొందించుకోవడం మొదలైనవి మనం ఇక్కడ గమనించుకోవాలి.